అక్కడి నుంచి మీకు మంగళగిరి అటు నుంచి వెళ్ళిపోయి నెల్లూరు జొన్నవాడ అమ్మవారి పాదాల దాకా వెళ్ళిపోద్ది అనిపిస్తుంది. It is only illusion, I'm thinking like this.
Jonnawada Kamakshamma.
Kamakshi వరకు వెళ్తుందమ్మా, గ్యారంటీ, మీకు అనుమానం అక్కర్లేదు. ఇవన్నీ ఈ చీరాల ఇవన్నీ ఫ్యాక్షన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉన్నాయి కదా, కారం చెడు గీరం చెడు అన్ని చాలా.
అన్ని కేరళలో కుమారి అమ్మణ్ అని ఆమె టెంపుల్ ఇవన్నీ ఉన్నాయిలే, అన్ని లింకులు ఉన్నాయి ఒకదాని.
అదొకటిను ప్లస్ చెన్నై మన కన్యాకుమారిలో మా మేడం అదే అమ్మవారి ముక్కు పుడక తగులుతుందని జోష్యం ఉంది. That also will go. ఇది మనకు పురాణ కనెక్టెడ్.
అవును, అన్ని కనెక్టెడ్, ఇంటర్ కనెక్టెడ్. ఓకేనా అయితే? ఓకే, ఇంక మనం ధ్యానం కంటిన్యూ చేసుకుందామా?
Will start madam, will start.
Okay.
ఎవరైనా ఈ రోజు నిన్నటి ధ్యానం రెండు మూడు రోజులు చేయాలండి వాళ్ళు మార్నింగ్ లో. నిన్నటిది యాక్చువల్ గా That is Jwalamukhi అమ్మవారు కాబట్టి అందరు చేయాలి ఖచ్చితంగా.
యా.
చేస్తే అగైన్ you will feel that మీకు కొన్ని సిగ్నల్స్ కూడా వస్తాయి that you to grasp. రాకపోయినా కూడా but you should do. I felt very happy today. Night కన్నా ఈరోజు డేలో నాకు బాగా ఇమ్మర్స్ అయిపోయాను. Body is vibrating. I was in practically crying mood today మా మదర్తో మాట్లాడుతుంటే. So all should try. Time ఉన్న వాళ్ళు చేయండి రేపు. I'm planning to do right. ఏమ్మా చెప్పమ్మా.
యా, నిన్న మీరు చెప్తున్నారు కదా మా మాస్టర్, ఇప్పుడు చెప్తున్నారు కదా ఉగ్ర ఉంది అంటే ఆ అమ్మవారి ముక్కు పుడకే తాగుతుందేమో.
Hi madam.
నాకు నిన్న విజన్ లో చూపించారండి. అసలు ఆకాశంలో ఆ మబ్బులు ఉరుములు మొత్తం నాకు సెకండ్స్ వరకు చూపించారు.
అవునవును,
అది ఓ ఇది రాబోయేదేమో అని నాకు అనిపించింది.
గ్యారంటీ గ్యారంటీ. ఎందుకంటే ఇప్పుడు నవ్వు ట్రబుల్ మేకర్ ట్రంప్ రూపంలో వచ్చి కూర్చోంది అక్కడ న్యూక్లియర్ కి.
యా, చాలా అది నాకు
సో చాలా బ్యాడ్ పొజిషన్ బ్యాడ్ గా ఉంది. ఎందుకంటే definitely it will be there, but we are all on safe side. ఈ గ్రూప్ లో ఉన్నాం మనం అందరం. సో డిసిషన్ మేకింగ్ ఆ టైంలో డిసిషన్ తీసుకోవాలి.
మనతో
ఇప్పుడు అంతా ప్రక్షాళన జరుగుతుంది.
మన
మనం అన్నిటిని యాక్సెప్ట్ చేయాలి ఇప్పుడు.
ప్రక్షాళన యాక్సెప్ట్ చేయాలి. We are all on మన రైట్ పాత్ లో ఉన్నాము. They already told, మీరు వేల సంవత్సరాలు మీరు తపస్సు చేశారని అమ్మవారే చెప్తున్నప్పుడు there should not be any second thought from us.
మనం అందరం సాక్షిగా ఉండాలి సార్. ఇంకా
సాక్ష్యం ఇప్పుడు ఉన్నది మన సాక్షిభూతంగానే ఉంటున్నాం మనం. థింగ్ is that
అంటే ఈ సంవత్సరం సార్ వస్తుంది.
ఏమ్మా చెప్పండి.
ఈ సంవత్సరంలోనే ప్రళయం వస్తుందా? అదే ఈ ఇయర్.
అది తెలియదమ్మా, అది మనకు JAMEELA madam చెప్పాల్సింది. But it is going to happen. 132 దాకా టైం ఉంది కదమ్మా.
ఆహా, అప్పుడు అంటారు.
I thought వెంట.
ఒకేసారి రాదు, ఎందుకంటే ఇది మహాప్రళయం కాదు కదా.
రాదు.
మహాప్రళయం అయితే ఒకే.